Hi friends, welcome to my channel. మనం ఇన్స్టెంట్గా చేసుకునే స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మనం ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే హెల్తీగా ఉంటారు కాబట్టి హెల్తీగా చేసుకున్నాను. దీనిలో కొద్దిగా టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన ఆయిల్ వేస్తే క్రిస్పీగా వస్తాయి గవ్వలు. అందుకే నేను 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. మీరైతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ జాగ్రత్తగా పిండిని చపాతీ పిండిలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటే పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. నేనైతే చిన్న బాల్స్ లాగా చేసుకున్నాను. కావాలంటే మీరు పెద్దగా చేసుకోవచ్చు, అప్పుడు పెద్దగా వస్తాయి గవ్వలు. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదని చెప్పేసి చిన్నగా చేసుకుంటున్నాను. మనం ఇంట్లో గవ్వల చెక్క లేదంటే ఇలా దువ్వెనతో అయినా చేసుకోవచ్చు. కొత్తగా వాడుకుని దువ్వెన ఉంటుంది కదా, అది తీసుకొని వాడుకోండి. ఇలా చేస్తే ఇలా అన్నం అనుకో దువ్వెనతో ఈజీగా వచ్చేస్తుంది. గవ్వల షేప్లానే వస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఆ గవ్వల చెక్క కూడా 100 రూపీస్ లోపే ఉంటుంది. ఒకసారి పర్చేజ్ చేయండి. నాకైతే ఇలానే ఈజీగా ఉంది. నేనైతే ఇంకో రకంగా దువ్వెనతో కాకుండా ఇంకో విధంగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా ఆయిల్లో నుంచి తీస్తాం కదా గరిట, ఆ గరిట పెట్టి ఇలా అన్నా కూడా వచ్చేస్తుంది. అలానే గవ్వల షేప్లోనే వస్తుంది. షేపు ఏమాత్రం పోదు, చక్కగా వస్తుంది. చూడండి, నీట్గానే వచ్చేసింది. మనకి గవ్వల చెక్కే కావాలని అవసరం లేదు. అందుకే నేను ఈ వీడియోలో ఈ విధంగా చూపిస్తున్నాను. చివరిగా అన్నిటినీ ఇలా రుద్దేసి ఉంచుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకున్నాను. ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఒక గవ్వ వేసుకో. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అదిగో పైకి తేలింది కదా గవ్వ, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అందుకే నేను మిగతా గవ్వలు కూడా రుద్ది ఉంచుకున్న గవ్వలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే చేసుకున్న మొత్తాన్ని ఒకసారి వేసుకున్నాను. ఇలా ఒక్కసారి అంటుకున్నా సరే చివర్లో విడిపోతుంది, దేని దానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇలా అంటుకున్నట్టు ఉన్నాయి కదా, విడిపోతుంది, బాగుంటుంది, బాగానే వస్తాయి. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయాయి గవ్వలు.
ఎప్పుడన్నా స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ప్యాన్లో తీసేసుకున్నాము. తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాము. చూడండి, వేగిపోయాయి. ప్లేట్లో వేసుకున్నాక ఇవి బాగా చల్లారిపోయేలాగా ఉంచుకోవాలి. ఇవి చల్లారిపోయేలోపు మనం ఒక ప్యాన్ అయితే తీసుకొని దాంట్లో అయితే నేనైతే గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నాను. దానికి సరిపడా హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. ఎక్కువ తినే వాళ్ళు కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి, లేదంటే కొద్దిగా దీనికంటే కొద్దిగా తక్కువగానే తీసుకోండి, ఏమి ఇబ్బంది ఉండదు. మనం నీళ్ళు అనేది ఎక్కువ క్వాంటిటీలో పోస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. కొద్దిగా తక్కువగానే పోసుకోండి. నేనైతే ఎక్కువగా పోసాను. చూడండి, చక్కెర అయితే మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా స్టార్ట్ అయినాక ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోవచ్చు, ఏం కాదు. గరిటెతో తిప్పుతూ ఉంటే షుగర్ మొత్తం బాగా కరిగిపోతుంది. ఇప్పుడు మనం టేస్ట్ కోసం యాలకులు దంచేసి ఇలా వేసుకున్నామంటే ఈ ఫ్లేవర్ అనేది ముందే పాకంలో వేస్తే ముందే బాగుంటుంది, పట్టేస్తుంది పాకానికి. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని చక్కెర పాకం దాంట్లో వేసి మనకి పాకం వచ్చిందో రాలేదో అని చూసుకోవాలి ఒకసారి. పాకం నీళ్ళలో వేసుకుంటే ఇది గడ్డలా ఏర్పడుతుంది. అప్పుడే మనకి పాకం వచ్చినట్టు అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడైతే పాకం అంతగా రాలేదు, లైట్గా వచ్చింది. అందుకే మళ్ళీ కొద్దిగా ఒక 3-5 మినిట్స్ ఆగి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే మనకి పాకం అనేది వస్తుంది కొద్దిగా. అప్పుడు పాకం వచ్చినాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతుంది, పాకం ముదిరిపోతుంది కూడా. చూడండి, పాకం అయితే ఇప్పుడు బాల్ లాగా ఏర్పడింది. చూడండి, బాల్లా అయితే వచ్చింది. ఇలా బాల్లా వస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్న గవ్వలను మనం ఈ పాకంలో వేసుకొని బాగా గరిటెతో తిప్పుకుంటే పాకం అనేది గవ్వలకి పడుతుంది, లేదంటే అడుగు అంటిపోతుంది, గవ్వలకు అనేది సరిగా పట్టదు. అప్పుడు పాకం వేస్ట్గా అయిపోతుంది. అందుకని చెప్పి ముందుగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. పాకం అనేది పట్టే వరకు ఏమాత్రం మధ్యలో మాత్రం ఆపకూడదు.
యాలకుల ఫ్లేవర్ కూడా గవ్వలకు బాగా పట్టాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా తిప్పుకుంటూ ఉంటే అప్పుడు చక్కెర పట్టేసి బాగా ఉంటుంది, గవ్వలు టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పటికే కొద్దిగా పట్టేసింది. ఇలా కలుపుతూ ఉండగానే చక్కెర పాకం గవ్వలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. To more videos. Bye bye.